ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి. పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు విద్య అందించాలని, సమాజం అభివృద్ధి కావాలంటే శాస్త్రీయమైన విద్య దానికి రహదారి అని చెప్పేసి అని భావించి ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా ఏర్పడినటువంటి పీడిఎస్యు నేటికి 50 ఏళ్ళు గడుస్తూ ఉన్నది. ఇదే సందర్భంలో ఖమ్మం జిల్లా కేంద్రంలో, ఉద్యమాల కిల్లా కేంద్రంలో పీడిఎస్యు తెలంగాణ రాష్ట్ర 23వ మహాసభలు నిర్వహించుకుంటున్నాము. ఈ సందర్భంగా రాష్ట్ర నలుమూల నుంచి విద్యార్థులు డెలిగేట్స్ వచ్చి 23, 24, 20 తేదీల్లో వారి కార్యాచరణ, రేపటి భవిష్యత్తుకే, రేపటి ఉద్యమాలకే ప్రొఫెసర్స్ తోటి ఈరోజు క్లాసులు బోధించుకునే తరగతులు నిర్వహించుకుంటా ఉన్నాము. ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతా ఉన్నాము. తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే విద్యారంగం అభివృద్ధి చేస్తామన్నారు. బడ్జెట్లో అధిక శాతం నిధులు కేటాయిస్తా ఉన్నారు. 15% నిధులు కేటాయిస్తామని చెప్పేసి ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టారు. కానీ నేటికి సుమారు మీరు 15% కాదు, కనీసం 10% కూడా విద్యార్థులకి, విద్యారంగానికి బడ్జెట్ కేటాయించే పరిస్థితి లేదు. మీరు కేటాయించే బడ్జెట్ కేవలము ఆ విద్యా పాఠాలు బోధించినటువంటి టీచర్స్కి, ప్రొఫెసర్స్కి జీతాలకు మాత్రమే సరిపోతున్నాయి. కానీ కనీసం విద్యార్థుల అభివృద్ధికి కనీసం తోడ్పడే అవకాశం లేకుండా పోయింది అనేది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా ఖమ్మం జిల్లాలో ముగ్గురు మినిస్టర్స్ ఉన్నారు. ఈ ముగ్గురు మినిస్టర్స్ ఖమ్మం జిల్లా మేనిఫెస్టోలో, ఎలక్షన్ మేనిఫెస్టోలో యూనివర్సిటీ కేటాయిస్తామని చెప్పేసి కూడా అనేక హామీలు ఇచ్చారు. కానీ ముగ్గురు మినిస్టర్స్ ఉన్నటువంటి జిల్లాకి కనీసం నేటి వరకు కూడా జనరల్ యూనివర్సిటీ లేదంటే విద్యార్థులు ఉన్నత విద్య కోసం పక్క జిల్లాల మీద ఆధారపడే పరిస్థితి కనిపిస్తుంది. కొంతమంది విద్యార్థులు పక్క జిల్లాకి వెళ్ళలేక ఉన్నత విద్యను దూరం చేసుకుని డ్రాప్అవుట్ అయ్యే పరిస్థితి నేటి జిల్లాలో కనబడతా ఉంది. కాబట్టి తక్షణమే ప్రభుత్వము విద్యారంగ సమస్య పరిష్కరించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాము. ఈ పీడిఎస్ రాష్ట్ర మహాసభల ద్వారా ఒక నూతన కమిటీని ఎన్నుకొని రేపటి భవిష్యత్తు ఉద్యమాలు కూడా నిర్వహించుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాము.
నేను పీడిఎస్యు తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షుని. ఏదైతే పీడిఎస్యు రాష్ట్ర 23వ మహాసభల్ని ఖమ్మం గడ్డపైన నిర్వహించబోవడం జరిగింది. నిన్న 23వ తేదీన భారీ ర్యాలీ, అదేవిధంగా వేలాది మంది విద్యార్థులతోనే బహిరంగ సభని విజయవంతం చేసుకొని ఈరోజు రెండో రోజు పీడిఎస్ ప్రతినిధుల సభని స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే పీడిఎస్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కాంపాటి పృథ్వీ బిగిపిడిగిలి జెండా అయినటువంటి పీడిఎస్ జెండా ఆవిష్కరణని చేయడం జరిగింది. దాని తర్వాత ఏదైతే ప్రముఖ విద్యావేత్త అయినటువంటి తొలి పలుకులుగా ఐవి రమణ గారు తన సందేశాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా దీంట్లో పాటు ఏదైతే ఆహ్వాన సంఘం అధ్యక్షుడైనటువంటి టీపీటీఎఫ్ మాజీ రాష్ట్ర అధ్యక్షులు మనోహర్ రాజ్ సార్ కూడా ప్రారంభ ఉపన్యాసం చేయడానికి కూడా రావడం జరిగింది.
దాదాపు చాలామంది విద్యార్థులు నలుమూలల నుంచి వచ్చి ఈ రాష్ట్ర మహాసభలు జయప్రదం కోసం అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్ర మహాసభలో అనేక విషయాలపైన విద్యలో ఉన్నటువంటి సమూలమైనటువంటి మార్పుల మీద సమూలంగా చర్చించుకొని రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి ఉద్యమాన్ని ఉధృతం చేయడం కోసం ఈ రాష్ట్ర మహాసభలు ఎంతో దోహదపడతాయని చెప్పేసి కూడా మేము స్పష్టంగా కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దాదాపు రేవంత్ రెడ్డి ప్రభుత్వం 2 సంవత్సరాలు తన పాలనను కొనసాగిస్తూ ఉంది. ఏదైతే ఇచ్చినటువంటి హామీల్ని కూడా తుంగలో తొక్కి ఈరోజు విద్యా రంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేయడం కోసం ప్రయత్నాలు చేస్తుంది. అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు విద్య అందని ద్రాక్ష లెక్క చేస్తూ ఉన్నది. ఈరోజు కార్పొరేట్ బడబడ పెట్టుబడిదారులకు ఈరోజు యూనివర్సిటీలు కేటాయిస్తూ ఉన్నది. కాబట్టి ఏదైతే వారు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి నూతన జాతీయ విద్యా విధానాన్ని కూడా ఖచ్చితంగా వెనక్కి తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ రాష్ట్ర మహాసభ కూడా తీర్మానం చేయబోతుంది. దానికి తగ్గట్టు కూడా ఉద్యమం చేయబోతుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు విద్యార్థి వ్యతిరేక విధానాలు విడనాడాలి, విద్యా అభివృద్ధి వైపు కూడా అడుగులేయాలని చెప్పేసి దానికి రాష్ట్ర కేంద్రంలో బడ్జెట్ని కూడా కేటాయించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అందులో భాగంగానే ఈ రాష్ట్ర మహాసభలు విజయవంతంగా కొనసాగుతున్నాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.